రైతు సోదరులకు తెలుగు రైతు TV తరఫున స్వాగతం. మొక్కజొన్న సాగు చేసి 50 నుంచి 60 క్వింటాల దిగుబడిని సాధించాలనుకుంటున్నారా? అయితే ఈరోజు వీడియో మీకోసమే. ఈ రోజుల్లో మొక్కజొన్నకు చాలా డిమాండ్ ఉన్నది. దీన్ని కేవలం తినడానికే కాకుండా పశువుల దానా, కోళ్ళ దానా కోసం ఉపయోగిస్తారు మరియు ఔషధాలలో కూడా ఉపయోగిస్తారు. ఇంకా దీన్ని ఇథనాల్ తయారీలో కూడా ఉపయోగిస్తారు. అందువల్లే దీని డిమాండ్ రోజు రోజుకు పెరుగుతున్నది. ఈ మొక్కజొన్నను సాంప్రదాయ పద్ధతిలోనే కాకుండా ఆధునిక పద్ధతిలో పండిస్తే మీరు అనుకున్న 50 నుంచి 60 క్వింటాల దిగుబడి సాధించవచ్చు. అది ఎలానో ఈ వీడియోలో మనము చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోలు మీకు వెంటనే చేరుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇతరులకు ఉపయోగపడుతుందని భావిస్తే షేర్ చేయండి. మొక్కజొన్న సాగులో అధిక దిగుబడులు సాధించడానికి కొన్ని ముఖ్యమైన మెలకువలను పాటించాలి. అవి సరియైన రకం విత్తనాలను ఎంచుకోవడం, నేల తయారీ విధానం, ఎరువుల నిర్వహణ, నీటి యాజమాన్యం, కలుపు మరియు తెగుళ్ళ నియంత్రణ వంటివి చాలా ముఖ్యమైనవి. ఇందులో మొదటిది విత్తనాల ఎంపిక. విత్తనాలు హైబ్రిడ్ రకాలు ఉంటాయి, సామాన్య రకాలు ఉంటాయి. ఏదో ఒక రకాన్ని మీరు ఎంచుకోవాలి. హైబ్రిడ్ రకాలను ఎన్నుకుంటే మనకు దిగుబడులు అధికంగా వస్తాయి. విత్తన రకాలను మన వాతావరణానికి సరిపోయినటువంటివి ఎన్నుకోవాలి. ఎన్నుకున్న విత్తనాలు తెగుళ్లను తట్టుకునే శక్తి గలవా లేవా చూడాలి. నేల తయారీ విధానం. మొక్కజొన్న సాగుకు సారవంతమైన ఒండ్రు నేల లేదా ఎర్ర ఇసుక నేలలు అనుకూలం. అయితే మనము pH level 6.5 నుంచి 7 మధ్యన ఉన్న పొలాలు మొక్కజొన్న పంటకు చాలా అనుకూలం. నేల తయారీ. దుక్కి దున్ని పొలాన్ని మెత్తగా చేసి చివరి దుక్కిలో
4 నుంచి 5 టన్నుల పశువుల ఎరువును వేయాలి.
విత్తన శుద్ధి. విత్తే ముందు విత్తన శుద్ధి చేయడం వల్ల తెగుళ్ళ నుండి పంటను రక్షించుకోవచ్చు.
మొక్కజొన్నను విత్తే పద్ధతి మరియు ఎరువుల యాజమాన్యం. సరిపడా దూరం పాటించాలి. ఎక్కువ దిగుబడి కోసం వరుసల మధ్య 60 సెంటీమీటర్లు మరియు మొక్కల మధ్య 20 నుంచి 25 సెంటీమీటర్ల దూరం ఉండేలా చూసుకోవాలి.
బోదెల పద్ధతి పాటిస్తే అధిక దిగుబడులు సాధించవచ్చు. విత్తన సాళ్ళు తూర్పు నుంచి పడమర వైపు పెట్టుకోవాలి. అందువల్ల గాలి వెలుతురు బాగా వచ్చి చెట్లు ఏపుగా పెరిగి అధిక దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. ఎరువుల వాడకం. మొక్కజొన్నకు నత్రజని, భాస్వరం, పొటాష్, సీవీడ్, హ్యూమిక్ యాసిడ్ లాంటివి చాలా ముఖ్యమైనవి. నేల పరీక్ష ఆధారంగా ఎరువులను వాడాలి. పంట దశను బట్టి సరైన మోతాదులో ఎరువులు అందించాలి. నీటి యాజమాన్యము. తేమ. మొక్కజొన్నకు అధిక తేమ, అధిక బెట్టను తట్టుకోలేదు. ముఖ్యంగా పూత దశలో మరియు గింజ పాలు పోసుకునే దశలో నీటి తడులు తప్పనిసరిగా ఇవ్వాలి. బిందు సేద్యం లేదా తుంపర సేద్యం ద్వారా తక్కువ నీటితో ఎక్కువ దిగుబడిని సాధించవచ్చు. కలుపు నియంత్రణ. కలుపు మొక్కల దిగుబడిని తగ్గిస్తాయి కాబట్టి సకాలంలో కలుపు తీయడం చాలా ముఖ్యం. కలుపు నివారణ కోసం సరైన కలుపు మందులను వాడాలి. చీడపీడల నివారణ. సరైన సమయంలో తెగుళ్ళు మరియు పురుగుల నుండి పంటను కాపాడడానికి నిపుణుల సలహా మేరకు సస్యరక్షణను చేపట్టాలి. సమగ్ర సస్యరక్షణ పద్ధతులను పాటించడం వల్ల పంటలకు నష్టం జరగకుండా కాపాడుకోవచ్చు. మొక్కజొన్నలో ముఖ్యంగా కత్తెర పురుగు అనేది చాలా డేంజర్. అయితే వీటి నివారణకు ఇప్పుడు మనకు మార్కెట్లో చాలా రకాల మందులు అందుబాటులో ఉన్నాయి. అందువలన మనం బెంగపడాల్సిన అవసరం లేదు. టాప్ మొక్కజొన్న కంపెనీస్లను చూద్దాం. వారి విత్తనాలను వాడండి. బేయర్ వారి Dekalb seed, Syngenta company, Advanta company, Pioneer company. ఈ కంపెనీలు మంచి మొక్కజొన్న విత్తనాలను అందుబాటులోకి తెచ్చాయి. కనుక వీటిలో ఏదో ఒకటి మొక్కజొన్నలో అధిక దిగుబడులు సాధించాలంటే ఎరువుల యాజమాన్యము చాలా ముఖ్యం. రబీ సీజన్లో మొక్కజొన్న ఎరువులను ఎక్కువగా సద్వినియోగం చేసుకుంటుంది. కనుక ఎరువుల మోతాదు ఎక్కువగా ఉంటుంది. మొక్కజొన్న పుట్టినప్పటి నుంచే సరైన పోషకాలను అందించాలి. అంటే దుక్కిలోనే ఈ మొక్కలకు కావలసిన సమగ్రగా పోషకాలను అందించాలి. ఆఖరి దుక్కిలో ఎకరాకు 4 నుంచి 5 టన్నుల పశువుల ఎరువు, పశువుల ఎరువు దొరకని సమయంలో వానపాముల ఎరువు అయినా పర్వాలేదు, జింక్ సల్ఫేట్ 20 కిలోలు వేసుకోవాలి. ఇక మొక్కజొన్న విత్తేటప్పుడు డిఏపి 76 కిలోలు లేదా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ 219 కేజీలు, యూరియా 55 కేజీలు, పొటాష్ 30 కేజీలు. మొక్కకు సమగ్ర పోషకాలు అందించాలంటే ఎవర్ గ్రీన్ గోల్డ్ ఒక పాకెటు వేసుకోవాలి. ఎవర్ గ్రీన్ గోల్డ్లో ఉన్న 60కి పైగా పోషకాలు మొక్కలను ఏపుగా పరిగణిస్తాయి. వేరు వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది. మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. కాండము దృఢంగా అవుతుంది. వెడల్పాటి ఆకులు ఏర్పడతాయి. ఎవర్ గ్రీన్ గోల్డ్లో seaweed 80%, humic acid 98%, fulvic acid 80% మరియు అమినో యాసిడ్స్ 80% ఉంటాయి. అందువల్ల మొక్క ఆరోగ్యంగా, వేరు వ్యవస్థ దృఢంగా, కాండం దృఢంగా, ఆకులు వెడల్పుగా ఏర్పడతాయి. ఇక రెండవ దఫా ఎరువులు విత్తిన 25 నుంచి 30 రోజుల మధ్యన వేసుకోవాలి. ఎకరాకు 55 కిలోల యూరియా, ఒక పాకెట్ ఎవర్ గ్రీన్ గోల్డ్ మొక్కలకు అందించాలి. ఇక మూడవ దఫా విత్తిన 45 నుంచి 50 రోజుల మధ్య ఎకరాకు 55 కిలోల యూరియాను ఇచ్చుకోవాలి. ఆఖరి దఫా ఎరువులు విత్తిన 60 నుంచి 65 రోజుల మధ్యన ఇవ్వాలి. ఎకరాకు 55 కిలోల యూరియా, 30 కిలోల పొటాషు, ఒక ఎవర్ గ్రీన్ గోల్డ్ పాకెట్ వేయాలి. అందువల్ల పొడవాటి కంకులు ఏర్పడతాయి. కంకి చివరి దాకా గట్టి గింజలు ఏర్పడతాయి. అంతేకాకుండా 3 నుంచి 4 సార్లు ఈ Evergreen EDTA mixed nutrients spray చేయాలి. ఈ విధంగా ఎరువుల యాజమాన్యం పాటిస్తే మీరు ఆశించిన దిగుబడి 50 నుంచి 60 క్వింటాలు సులభంగా సాధించవచ్చు. ఎవర్ గ్రీన్ గోల్డ్ మరియు మిక్స్డ్ EDTA మీకు కావాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేసి పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.